పంతొమ్మిది వందల నలభై ఆరులో ఫిర్కా డెవలప్మెంట్ స్కీమ్ గ్రామ పునర్నిర్మాణం కోసం టంగుటూరి ప్రకాశం పంతులు గారు మొదలుపెట్టారు. కాంగ్రెస్ వర్కర్స్ శిక్షణ కోసం ఒక శిబిరం నేను ఉప్పలపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో వేసవిలో నిర్వహించాను. ఈ శిబిరంలో తరగతులు నిర్వహించడానికి శ్రీ కొడాలి ఆంజనేయులు, గోపరాజు, దండు జగన్నాథం, ఆర్కే రామ్ మొదలగు వారు వచ్చారు. నన్ను ఫిర్కా డెవలప్మెంట్ ఆఫీసర్గా ఉద్యోగంలో చేరవలెనని ప్రభుత్వం ఆహ్వానించింది. కలెక్టర్ నా పేరు సిఫార్సు చేయగా ప్రభుత్వం నా సమ్మతి కోరింది. అనేక మంది పెద్దలతో, స్నేహితులతో సంప్రదించిన పిమ్మట ఎఫ్డిఓగా చేరుటకు సమ్మతించాను. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆ ఉద్యోగంలో చేరి ఐదు సంవత్సరాల కాలం నిర్వహించాను. అనేక ప్రజా సమస్యలపైన నేను వ్రాసిన వ్యాసాలు ఇంగ్లీషు, తెలుగు పత్రికలలో ప్రచురించబడ్డాయి. ఇంగ్లీషులో, తెలుగులో కొన్ని లెటర్స్ కూడా ఎడిటర్స్కు రాశాను. వాటిని పుస్తక రూపంలో తీసుకురావాలన్న